హలో అందరికీ, ఎవరికి ఇష్టం లేని కూరగాయలు అనమాట కాకరకాయలు. చేదుగా ఉంటాయి కదా, కాసేపు వాటితో అయితే కుస్తీ పడుతున్నాము. ఎందుకంటే ఏ కర్రీ చేసినా మేమైతే అసలు తినము చేదు అనేసి. ఇంకా అందరూ తింటున్నారు కదా, హెల్త్కి చాలా మంచిది, ఎలాగైనా ట్రై చేయాలని ఇంకా ఒక ఈ డిష్ అయితే చూశాను, చాలా బాగుంటుందని అయితే అంటున్నారు. సో ట్రై చేద్దామనేసి అయితే ఈరోజు ట్రై చేశాను. కాకరకాయలు ముందుగా కడిగేసి ఇలా కట్ చేసి తర్వాత కొంచెం శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ కూడా వేసేయాలి. వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం అనమాట కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అన్నంలో తినడానికి. ఇది 2-3 డేస్ నిల్వ కూడా ఉంటుందంట. సో అందుకోసం ట్రై చేద్దామనేసి అయితే కాకరకాయలు ఉన్నాయి కదా అనేసి అయితే అలా ట్రై చేశాను. నిజంగా చెప్పాలంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఎప్పుడు తినను, నాకైతే అస్సలు నచ్చదు. కానీ ఇంకా ఇలా కర్రీ చేసుకున్న తర్వాత అయితే బాగా నచ్చింది. ఇంకా మనం అన్నంలో కానీ ఇది పప్పుతో కానీ దేంతో కూడా నంచుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చిందని అయితే అనుకుంటారు. నేను మా అమ్మ కలిసి అయితే వంట చేసాము. ఇంక మేమిద్దరమే తిన్నాం, పిల్లలు కూడా తినట్లేదు. సో ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా తింటారనమాట. నచ్చిందని అయితే అనుకుంటున్నాను.